ఓం శ్రీహరి నమో వెంకటేశాయ. ఈరోజు నేను మీకు ఒక గుడిని చూపిద్దామని అనుకుంటున్నాను. ఇది కళ్యాణ వేంకటేశ్వర స్వామి temple. ఇది ఎక్కడో కాదు, మన తుర్కంజాల్లో మస్కటి ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఉంటుంది. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుండి నేను ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నాను. ఇదంతా కూడా temple ఎంట్రన్స్లో ఉంటుంది. temple లెఫ్ట్ సైడ్లో ఇక్కడ శివుడు అండ్ నవగ్రహాలు ఉంటాయి. ఇక్కడ నవగ్రహాలకు సంబంధించిన పూజలన్నీ కూడా చేస్తారు. ఇక్కడ నిత్య కళ్యాణాలు, హోమాలు, జాతక దోషాలు ఉన్నా సరే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలన్నీ చేస్తారు. ఎవ్రీ ట్యూస్డే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చాలా బాగా జరుగుతుంది. ఇది temple ఎంట్రన్స్. ఇక్కడ కింద సత్యనారాయణ స్వామి అండ్ ఆంజనేయ స్వామి ఉంటారు. నేను హనుమాన్ జయంతి రోజు వెళ్ళాను. సో రష్ ఉండటం వల్ల డీటెయిల్గా వీడియో తీయలేదు. పైన కళ్యాణ వేంకటేశ్వర స్వామి ఉంటారు. ఈ టెంపుల్లో ఎవ్రీ సాటర్డే శ్రీవారి మెట్ల పూజ చేస్తారు. అండ్ ధనుర్మాస పూజలు, గోదా కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఈ temple ఫౌండర్ శ్రీమాన్ హనుమాన్ దీక్షితుల వారు. వీరి గురించి అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఈ దీక్షితుల వారికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు జయోస్తు టీవీ. నేను ఆ ఛానల్ని ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. అండ్ అలాగే ఈ temple గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి అంటే మీ క్వశ్చన్స్ అన్నీ కమెంట్ చేయండి, వాటికి ఆన్సర్ నేను దీక్షితుల వారితోనే ఇప్పిస్తాను. అండ్ ఒకవేళ మీరు కనుక ఈ సరౌండింగ్స్లో ఉంటే ఈ టెంపుల్ని ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియో ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదు. ఈ టెంపుల్లో మా డాడీ ఒక సేవా మెంబర్. ఈ temple ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. సో ఈ temple గురించి అందరికీ తెలియాలి అని నేను ఈ వీడియో చేశాను. మరి మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని విజిట్ చేశారా? ఒకవేళ విజిట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి. జయ శ్రీమన్నారాయణ.